Hi friends, good morning. చాలా రోజుల తర్వాత మళ్ళీ డైమండ్స్ వీడియో తీయడానికి నేను ఈరోజు వెళ్తున్నాను అనమాట. వీడియోస్ తీసి అసలు ఈరోజు అసలు ఎట్లా ఉంది ఏంటి అనేది ఒక సండే రోజు నేను చాలా రోజులు పెట్టి అనుకుంటున్నాను, వెళ్దాం వెళ్దాం అని చెప్పి అట్లాగే బ్రేక్ అవుతూ ఉంది. ఈరోజు ఖచ్చితంగా వెళ్ళాలని ఫిక్స్ అయిపోయాను. వెళ్దాం, వీడియో తీద్దాం, ఎలా అసలు అక్కడ పరిస్థితులు ఎలా ఉంటాయి ఏంటి అనేది, జనం ఎలా వస్తున్నారు ఏంటి, కొత్త వాళ్ళు వస్తున్నారా పాత వాళ్ళు వస్తున్నారా, మళ్ళీ వాళ్ళకి ఏదైనా ఒక మంచి విషయం స్టార్ట్ అవుదాం. Let's go.
Friends, మనం ఇప్పుడు సత్తెనపల్లి, కోసూరు, అచ్చంపేట రూట్లో వెళ్తున్నాం అనమాట. ఈ రూట్లోనే కాదు, మనం విజయవాడ నుంచి కూడా అటు బల్లకట్టు కూడా అటు రావచ్చు అనమాట. ఇంకోటి ఇప్పుడు మన ఆంధ్రప్రదేశ్లో ఉన్నాం కాబట్టి ఇప్పుడు ఈ రూట్లో వెళ్తాము. ఇంకోటి వచ్చేసరికి ఏంటంటే మన తెలంగాణ నుంచి రావాలంటే పులిచింతల ప్రాజెక్ట్ మీదుగా రావాలన్నమాట. అట్లా
కొట్లగూడెం బల్లకట్టు రూట్ ఇది చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ మట్టి రోడ్డు ఉండిద్ది, రైట్ సైడ్ మనం వెళ్ళాలి, ఇట్లా ముందుకు వెళ్ళాలి. కొట్లగూడెం అంటే మనకి కనిపిస్తుంది కదా వాటర్ ట్యాంక్, ఇది వాటర్ ట్యాంక్ కానీ ఇదిగో ఈ కొండకాడ ఎత్తుకుంటారనమాట. ఇట్లా వజ్రాల అన్వేషణ అనేది ఇక్కడ కూడా జరుగుతూ ఉంటుంది, కొండ మీద కూడా. ఇక్కడ నుంచి మళ్ళీ మనకి ముందుకెళ్తే మనకి ఏంటంటే ఓ బల్లకట్టు వచ్చింది. ఆ బల్లకట్టు దాటి అవతలకి వెళ్తే అది గుడిమెట్లు అంటారు అనమాట. అక్కడ వెతుక్కుంటూ ఉంటారు. ఇక్కడ ఈ కొండ కూడా వజ్రాలు ఉన్నాయి అని చెప్పేసి ఆ వజ్రాల అన్వేషణ కూడా ఇక్కడే చేస్తూ ఉంటారు. చూస్తున్నారు కదా, ఇదేనమాట కొండ. కొంచెం ముందుకెళ్తే మనం ఆ డౌన్లోకి వెళ్ళిపోతే మనకి కృష్ణా నది అనమాట. ఆ డౌన్లో మనకి బల్లకట్టు ఉంటుంది, ఆ దగ్గరికి వెళ్ళటానికి. ఆ దగ్గరికి వెళ్తే అది గుడిమెట్ల అనమాట. వాటర్ ఫుల్గా వస్తున్నాయి అనమాట. ఇక బల్లకట్ట వేస్తున్నారో లేదో తెలియదు, కొంచెం ముందుకు వెళ్ళి చూద్దాం, ఆడికి కనుక్కున్నాం బల్లకట్ట వేస్తున్నారో లేదో. నీళ్ళైతే ఫుల్గా వస్తూ ఉండి. ఈ మధ్యలో తుఫాను వచ్చి వాటర్ కూడా బాగా ఫుల్గా వస్తున్నాయి అనమాట. అయితే బల్లకట్ట అయితే ఇప్పుడు ఏం లేదు, బల్లకట్ట వేయట్లేదంట. గత 3 నెలల నుంచి బల్లకట్ట అనేది వేయట్లేదని చెప్తున్నారు. చూడండి, ఆగిపోయి కూడా ఇలా ఉందో. జనం కొంతమంది కొద్ది కొద్దిగా వస్తున్నా కానీ వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఇలాగ మన చిన్న పడవలో ఆ దగ్గరికి వెళ్తూ ఉంటున్నారు అనమాట. వాటర్ అయితే చూడండి ఫుల్గా వస్తూ ఉంది.
మనమైతే గుడిమెట్ల కాడ ఉన్నాం అనమాట. ఇప్పుడు ఆ పుట్లగూడెం నుంచి ఆ దాని నుంచి ఈ దగ్గరికి వచ్చాం. చూస్తున్నారు కదా, నది అయితే ఫుల్గానే వారుతుంది. బల్లకట్ట అయితే ప్రజెంట్ వేయట్లేదు అంటున్నారు. గత 3 నెలల నుంచి వేయట్లేదు అంటున్నారు. చూస్తున్నారు కదా ఎట్లా ఉందో. ఇప్పుడు మనం ఆ వజ్రాలు అన్వేషణ చేసే వాళ్ళ దగ్గరికి వెళ్దాం. అసలు ఇక్కడ వజ్రాలు ఎలా వెతుకుతున్నారు ఏంటి అనేది మనకి ఈ వీడియోలో పూర్తిగా చూపిస్తాను మీకు. మనకి అటు కనిపించేది అది వెంకటేశ్వర స్వామి గుడి అనమాట. అయితే ఫ్రెండ్స్, మనం చాలా రోజుల క్రితం ఈ వీడియోలు తీసాం అనమాట, ఈ మన వజ్రాల అన్వేషణ ఎలా చేస్తున్నారు ఏంటి అనేది. ఇంకోటి ఏంటంటే నేను చెప్పొచ్చేది ఏంటంటే, చాలామందికి ఇక్కడికి వజ్రాలు ఇక్కడ దొరుకుతున్నాయి అని చెప్తున్నారు. కొంతమందికే దొరుకుతున్నాయి, అందరూ దొరకట్లేదు. దొరుకుతున్నాయి అనగానే ఏం చేస్తారంటే వీళ్ళంతా వాళ్ళు దొరికినప్పుడు మనకు కూడా ఎందుకు దొరకదు అని చెప్పి పనులు పోగొట్టుకుని వస్తున్నారు. అలా పనులు పోగొట్టుకుని రాకుండా ఎప్పుడో ఒకసారి, ఈరోజు సండే ఆదివారం నేను వచ్చాను ఏదో టైంపాస్గా, అలాగే మీరు కూడా వచ్చి అన్వేషణ చేసుకోండి, తప్పులేదు. అంతేగాని పనులు పోగొట్టుకుని వచ్చారంటే మాత్రం మన టైం బొక్క. ఫస్ట్ ఆఫ్ ఆల్ అది మనం ఒక వీడియో చేస్తున్నామంటే 10 మందికి ఉపయోగపడాల. ఓకే, చూద్దాం, అక్కడికి పైకి వెళ్ళి కొంతమంది ఉన్నారు కదా, వాళ్ళతో మాట్లాడదాం, వాళ్ళు ఏం చెప్తారో చూద్దాం. చూడండి అంతా అడవి. మీది ఏ ఊరు అక్క మీది? అది మైక్ దగ్గర పెట్టుకోండి.
మాది నూజివీడు అండి.
నూజివీడా? మీకు వజ్రాలు అదే ఎవరికి దొరికినాయి అని చెప్తున్నారు?
మా చెల్లెలకు దొరికినాయి, మా పిన్నిగారు అమ్మాయికి. తను ఫోన్ చేస్తే మేము వచ్చాం.
అవునా, ఓకే. ఇంతమంది ఎప్పుడైనా వచ్చారా?
వచ్చాం, పోయిన వారంలో వచ్చాం, మళ్ళీ ఈ వారం వచ్చాం.
అప్పుడు ఎవరికైనా దొరికినట్టు ఏమన్నా?
పక్కన వాళ్ళు దొరికినాయి అన్నారు, చూసాం కొన్ని.
ఆహా, ఎంతమంది వచ్చారు మొత్తం మీరు?
మేము మా ఫ్యామిలీ ఒక 5-6 వచ్చాం.
5-6 వచ్చారు. ఓకే. ఇప్పుడు ఆ వజ్రం అనేది ఎంత కమ్ముకున్నారు అది చెప్పారా మీకు?
ఒక్కొక్కటి 25 లక్షలకు అమ్మింది, రెండు కలిపి 50 లక్షలకు అమ్మింది.
ఓకే. అయితే మీతో మీరు చూసారా అసలు వాస్తవంగా ఆ వజ్రాన్ని?
చూసాను.
అది చూసి మేము వచ్చాం ఆశతో.
అది చూసి వచ్చారు మీరు అంతే. అంటే యూట్యూబ్ ఛానల్లో అట్లా చూసి రాలే మీరు?
అట్లా ఏం కాదు, మా చెల్లికి దొరికితే.
మా అమ్మాయి దొరికింది.
చూసి అట్లా వచ్చాం.
ఏంటంటే ఇక్కడ వజ్రాలు దొరకట్లేదు అని చెప్పి చాలామంది ఏంటంటే యూట్యూబ్లో కూడా అన్ని కరెక్ట్గా పెట్టలే. ఏంటంటే వ్యూస్ కోసం కూడా జనం ఎక్కువ చూస్తే డబ్బులు వస్తాయని చెప్పి కొంతమంది ఫేక్గా చెప్తూ ఉంటారు.
ఓకే.
మీరు చూసే ఉంటున్నారు కాబట్టి ఓకే, ఇట్లాంటి వాళ్ళతోనే మనం వీడియో చేస్తాం అన్నమాట వాస్తవంగా. అది కలర్ వచ్చేసరికి ఎలా ఉంది, ఏ కలర్ ఉంది మీకు ఏమైనా?
అది కలర్ వచ్చి మా చెల్లి దొరికింది అయితే వైట్ కలర్లోనే ఉంది.
వైట్ కలర్లో ఉంది.
వైట్ కలర్లోనే ఉంది, నీలం రంగులో మెరుస్తుంది.
ఓకే. ఇంకా మీ ఊరి నుంచి ఎవరైనా వచ్చారా? మీరేనా వచ్చింది?
మా ఊరు నుంచి ఇంకా మేమే వచ్చాము.
మరి అనలే బాబా, నేను లేదు
వస్తా అంటున్నారు.
వస్తా ఉంటున్నారు. ఎంత దూరం ఉండొచ్చు మీ ఊరు మ్యాక్సిమం ఇక్కడ నుంచి?
మ్యాక్సిమం 200 కిలోమీటర్లు ఉంటుంది.
200 కిలోమీటర్లు ఉండిద్దా? అబ్బో, చాలా దూరం నుంచి వచ్చారు. పైకి కూడా వెళ్ళి చూశాను, కొంతమంది అయితే తిరుపతి నుంచి వచ్చామంటున్నారు. జనం అయితే చాలా దూరం నుంచి వస్తున్నారు. కాకపోతే మీరు ఇప్పుడు ఆ వజ్రం దొరికినామా ఇప్పుడు పలానా ప్లేస్లో దొరికిందని ఏమని చెప్పిందా మీకు? హద్దులు ఏమన్నా?
అట్లా పలానా ప్లేస్ అని చెప్పట్లేదు.
అట్లేం చెప్పలేదు మా.
ఎక్కడ తీసిందనే తెలీదు. ఇక్కడ ఈ ప్లేస్లోనే దొరికింది. కానీ గుడిమెట్లోనే దొరికింది.
గుడిమెట్లోనే దొరికింది అని చెప్పింది అంతే.
దొరికింది
ఇంకోటి వచ్చేసరికి ఏంటంటే అమ్మ, మీరు సరే దొరికింది మనకు కూడా దొరికిద్ది అని చెప్పి వచ్చారు, ఆశపడి ఎవరైనా వస్తారు <laughs> వాస్తవంగా.
అని ఆశపడి వస్తున్నాం.
ఇక్కడైతే చాలామంది చాలా సంవత్సరాలు బట్టి ఈ ఏరియాలో మొత్తం వెతుకుతూనే ఉంటారు, తవ్వుతూనే ఉంటారు. ఇలాగా మీరు తెలిసింది కాబట్టి ఇలాంటి ప్లేస్లో అందరు తవ్వింది కాకుండా సపరేట్గా ఏదైనా పక్కగా వెళ్ళి, అంటే ఎవరు తవ్వని ప్లేస్ ఈ ఏరియాలోనే వెతుక్కుంటే ఏమైనా దొరికే అవకాశం. నేను ఇచ్చే సలహా అంతే. ఇంకోటి ఏంటంటే అయితే రమ్మని అయితే నేనేం చెప్పను వాస్తవంగా, అట్లా రమ్మని అయితే కాదు.
అలాగే.
ఏంటంటే వచ్చారు కాబట్టి మీరు చూశారు అంటున్నారు కాబట్టి దాన్ని బట్టి మీకు ఒక సలహా ఇస్తున్నా అంతే.
సరే,
ఇప్పుడు సపోజ్ ఇప్పుడు మీ ఊరు వాళ్ళు కూడా రేపు ఎల్లుండో వస్తామని చెప్తున్నారు కదా, వాళ్ళు కూడా చూసాక వస్తుంది లేకపోతే ఆమెకు ఎవరు చెప్పారు?
వస్తారు. అదే నేను చెప్పాను కదా వాళ్ళతో, అట్లా వస్తామంటున్నారు.
ఓకే అమ్మా. అంటే మీరు మామూలుగా ఏం పనులకు వెళ్తారమ్మా ఇంటికాడ?
మామూలుగా షాప్ ఉంది.
వ్యవసాయం షాపులు ఇట్లా. ఓకే. ఇంకో సలహా ఏంటంటే నేను ఇచ్చేది ఏంటంటే ఈ వజ్రాలు అనేవి వాస్తవంగా అయితే లక్షల్లో కోట్లలో ఎవరికో అదృష్టం ఉన్న వాళ్ళకే దొరికిద్ది. మీరు పనులు పోగొట్టుకుని అయితే రావద్దు. ఎందుకంటే నేను చాలామంది వీడియో చేశాను, నాకు తెలిసి నేను చెప్తున్నాను. పనులు పోగొట్టుకుని ఎప్పుడన్నా ఒక టైం పాస్గా ఒక ఆదివారం పూట ఏదో మన ఖాళీ టైంలో ఏదో ఉంటాంగా, ఫ్రీ టైమ్గా వచ్చి ఎత్తుక్కుంటే దొరికే అవకాశం ఉండిద్ది. వచ్చి అట్లా ఎత్తుక్కోండి, పనులు మాత్రం పోగొట్టుకుని అయితే రావద్దు.
ఆదివారం వచ్చారంటున్నారు కాబట్టి మంచిదే. అట్లా అంటే ఆశ అంటే ఏంది, డబ్బులే కదా మనకు కావాల్సింది. నేను
అంటే ఫ్రైడ్ రైస్ బండి అట్లా నాకు ఆదివారం సెలవే కదా అని చెప్పేసి అట్లా వస్తున్నా.
సెలవు. ఓకే ఓకే, మంచి మంచి ఆలోచన. అట్లా రండి.
అంతే.
ఇప్పుడు వచ్చే వాళ్ళు కూడా మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు ఇట్లాగే నేను చెప్పినట్టుగా?
ఇక్కడే
అదృష్టం అండి, ఇంకా ఎవరి అదృష్టం వాళ్ళది, ఎవరైనా.
అదృష్టం ప్లస్
రావచ్చు, పరీక్షించుకోవచ్చు, దొరికితే సంతోషం.
కానీ పనులు బాగొట్టుకుని మాత్రం రావద్దు.
దొరకవు అవి.
ఏదో ఇక్కడికి వచ్చేసి ఏంటంటే చాలామంది ఏంటంటే వాళ్ళకి దొరికినాయి అని చెప్పేసి వచ్చేస్తున్నారు, రోజులు రోజులు ఇక్కడే ఉంటున్నారు, తినడానికి కూడా డబ్బులు ఉండట్లేదు. ఇక్కడ నీళ్ళకి ఏది చూస్తున్నారుగా, ఈ ప్యాకెట్లు గీకెట్లు కూల్ డ్రింక్లు కానీ నీళ్ళకి ఇబ్బంది, అన్నిటికీ ఇబ్బంది.
అవును, ఇబ్బంది అయితే ఉంటది ఇక్కడ, తప్పదు ఇంకా.
వచ్చారు ఒక రోజు వచ్చుకున్నారు, పొద్దున వచ్చారంటే మధ్యాహ్నం సాయంత్రం లోపు చూసుకుని వెళ్ళిపోవటం.
మేము రాత్రి పొద్దున్నే వచ్చామంటే సాయంత్రం వెళ్ళిపోతాం, ఎప్పుడన్నా ఒకసారి వస్తాం.
ఎప్పుడో ఒకసారి రండి చూసుకోండి, మంచిదమ్మా. ఇప్పుడు మీరు ఈ ఒక్కసాటే ఎతికారా, ఇంకేమన్నా ఏరియా సాటికి ఏమన్నా వెళ్ళారా?
ఇంక వేరే చోట ఇక్కడొక్కడే చూసాం.
అయితే మీరు ఇటు కోలూరు సైడ్ కానీ ఇటు అటు కూడా దొరుకుతున్నాయని చెప్పన్నారు.
ఆహా, ఇంకెటు పోలేదు, ఇక్కడనే వచ్చాం.
ఓకే. ఈ మధ్యలో ఇది వాస్తవంగా అయితే ఇప్పుడు మీకు కనిపిస్తున్న దిబ్బలు కనిపిస్తున్నాయి కదా, ఈ ఇసుక దిబ్బలా ఒకసాట దిబ్బల్లాగా ఒకసాట రాళ్ళలాగా కోవలు కోవలు పోసి ఉంటాయి. మీరు చూసి వచ్చి ఉంటారు, పైన చూసి వచ్చి ఉంటారు, అటు పోలేదా?
పైకి పోలేదన్న, పైకి పోలేదు.
ఇక్కడ దొరికే రాళ్ళు ఎలాంటివి అని మనం తెలుసుకొని వచ్చి ఎత్తుక్కుంటే కొంచెం దొరికే అవకాశం ఉంటాయి. ఇంకోటి ఏంటంటే ఇక్కడ గతంలో ఇదంతా బ్రిటిష్ వాళ్ళు అంతా ఇది జల్లెడ పట్టిన ఏరియా అనమాట. ఈ జల్లెడ పట్టిన ఏరియాలో వాళ్ళకి దొరికినాయి పెద్ద పెద్ద దొరికినాయి, వాటిలో మిస్ అయిపోయిన ఆ జల్లెడలో మిస్ అయిపోయి ఈ దీంట్లో చిన్న చిన్నవి దొరికి ఒక క్యారెట్, 2 క్యారెట్లు, 3 క్యారెట్లు అని దొరుకుతున్నాయి అండి. నేను కూడా గతంలో చూశాను కానీ ఆ వీడియోలు అయితే తీయలేదు, ఎందుకంటే వాళ్ళు పోలీసులు ఇట్లా పట్టుకుంటారు, మళ్ళీ మా దగ్గర పీక్కుంటారు అని చెప్పి చెప్పారు. నేను కూడా చూశాను, మీరు కూడా చూసారు అంటున్నారు కాబట్టి. కాకపోతే కొద్దిగా ఏదన్నా కొత్త ప్లేస్కి వెళ్ళి ఈ ఏరియాలోనే ఎవరు తవ్వని ఏరియాలో పోయి వెతుక్కోండి, చూడండి. అప్పుడప్పుడు రండి కానీ పనులు మాత్రం బాగొట్టుకుని రావద్దు.
Thanks అండి.
ఓకే, thank you అండి.
ఫ్రెండ్స్, ఇప్పుడు ఆమె చెప్పినట్టు నిజానికి వాళ్ళకి దొరికి చూసి వచ్చిందని చెప్తుంది. మనమైతే చూడలేదు కాబట్టి వాళ్ళ మాటలోనే మనం కనుక్కున్నాం. ఇప్పుడు ఈరోజు గుడిమెట్ల అనేది వీడియో అయిపోయింది. నేను మళ్ళీ ఇక్కడి నుంచి నేను కోలూరు వెళ్తున్నా ఫ్రెండ్స్. అసలు కోలూరులో వాటర్ ఎలా ఉండి అనేది కూడా ఆ వీడియో కూడా నేను తీసి పెడతాను. వీడియోని సెలెక్ట్ చేయండి ఫ్రెండ్స్. జై హింద్.